Hi twinkles, welcome back to our channel. మీ ఇంట్లో కూడా Ac కూలింగ్ తక్కువ వస్తుందా? అయితే ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇలా Ac కూలింగ్ తక్కువ వస్తున్నప్పుడు ఓపెన్ చేసి ఈ నెట్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఇవి చూడండి ఎంత దుమ్ము పట్టిపోయినాయో, ఇవి గలీజ్గా ఉంటాయన్నమాట. అవి కూల్, దానివల్ల మనకు కూలింగ్ తక్కువ వస్తుంది. దీన్ని కూడా కొంతమంది సర్వ టెక్నీషియన్స్ పిలిపించి అంతా క్లీన్ చేపిస్తారు. దీనికేం అవసరం లేదు. మనకు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు సర్వీస్ చేయాలన్నప్పుడు తీసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ దీనికి మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం ఆ నెట్ని ఓపెన్ చేసేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. ముందుగా మీరు Ac ఓపెన్ చేసేదానికన్నా ముందు అన్ని స్విచ్లన్నీ ఆఫ్ చేసి ఓపెన్ చేసుకోండి. Ac ఫ్యాన్, స్విచ్ ఫ్యాన్ అనేసి ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మొత్తం మనకి పైన కూడా గలీజ్గా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకోవాలి. లోపల కూడా మనకి ఇష్టమైతే వాటర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నెట్స్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాము షాంపూ వేసి. మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేసుకోండి. మేమైతే ఇక్కడ ఏదో ఇంట్లో ఉండే షాంపూ వేసి క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఎంత క్లీన్ చేస్తుంటే అంత గలీజ్ వస్తూ ఉంది బయటికి, ఎంత బ్లాక్గా వస్తుంది చూడండి, చేస్తున్నట్టల్లా వస్తూనే ఉంది. దీనివల్ల మనకు కూలింగ్ తగ్గిపోతుంది అనమాట. ఇలా మనం టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఇవి నెట్స్ క్లీన్ చేసుకుంటే మనకి కూలింగ్ బాగా వస్తుంది. దీనికి మళ్ళీ మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది పిలిపించుకుంటుంటారు, కానీ ఈ పని మనమే చేసేసుకోవచ్చు ఈజీగా. మీరు కావాలంటే వాటర్తో కాకుండా ఓన్లీ పొడి బట్టతో కూడా ఏదైనా క్లాత్ తీసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. వాటర్ వేసి క్లీన్ చేస్తే ఇంకా క్లీన్ అవుతాయని చెప్పేసి ఇక్కడ వాటర్ వేసి క్లీన్ చేశాను నేను. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసిన దానికి క్లీన్ చేయకపోవడానికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది క్లీన్ చేయనిది ఎంత గలీజ్గా ఉంది చూడండి. ఇక్కడ కూడా నేను వాటర్ వేసి ఏం క్లీన్ చేయట్లేదు, ఓన్లీ ఒక పొడి బట్టతో ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ నెట్స్ని మనం క్లీన్ చేసిన తర్వాత అవి డ్రై కావనివ్వాలి. డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం క్లాత్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసుకోవాలి. మీరు ఒకవేళ ఇక్కడ కూడా వాటర్తో క్లీన్ చేసుకుంటే అది బాగా డ్రై అయిన తర్వాత ఆన్ చేసుకోండి. మళ్ళీ ఈ నెట్స్ని కూడా డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేను ఫిట్ చేసుకుంటున్నాను. ఈజీగానే ఇలా ఫిట్ అయిపోతుంది. మనకు ఆల్రెడీ ఇలా ఫ్రంట్ ఒక క్లిప్ ఇచ్చింటాడు, అది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ సైడ్ అది వెళ్ళాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే అదే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, చాలా ఈజీ అనమాట. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, ఇంకొకసారి నేను డీటెయిల్గా వీడియో చేసి పెడతాను మీకోసం. ఇలా మొత్తం ఫిక్స్ చేసుకోవడమే, ఇంక ఇంకేం లేదు. ఓపెన్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఆ ఫ్రంట్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఇలా లాగితే బయటకు వచ్చేస్తుంది ఇలా అన్నమాట. దాన్ని మళ్ళీ ముందుకు తోస్తే ముందుకు వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ పైన ఒకటి ఇచ్చింటాడు, అది అది చూసుకోండి. దాంట్లో మనం పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తే ముందుకు వెళ్ళిపోతుంది అనమాట, ఇంకేం లేదు. ఓపెన్ చేయడం కూడా ఈజీనే. తర్వాత పైన డోర్ వేసేసుకుంటే అయిపోతుంది. పైన డోర్ కూడా మీరు కావాలంటే ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇలా పైకి మాత్రం పెట్టుకున్నాను. అది కూడా పూర్తిగా ఓపెన్ అవుతుంది, మీకు కావాలంటే ఓపెన్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఇది ఫ్రంట్ ఉండేది, ఇలా పెట్టేసుకుంటే క్లిప్ లాగా అప్పుడే సౌండ్ వస్తుంది, అది ఫిట్ అయితే అంతే, క్లోజ్ చేసుకోవడమే.
ఈ విధంగా మనము Acని ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.